శ్రావణ మాసం అంతా కూడా ఇంత గొప్ప గొప్ప విశేషాలను ఇవ్వగలిగినటువంటి తిథుల యొక్క సమాహారమై ఉంటుంది. శ్రావణ మంగళవారము నోము అని వ్రతము అని చేస్తూ ఉంటారు సువాసినులు. ఈ సువాసినులు చేసేటటువంటి శ్రావణ మంగళవారం చాలా చాలా అద్భుతమైనటువంటి పరమప్రఖ్యాతమైనటువంటి ఆ నోముగా వ్రతంగా పరిగణింపబడుతుంది. ప్రతి ఏటా కూడా శ్రావణ మాసంలో వచ్చేటటువంటి మంగళవారాలలో శ్రావణ మంగళవారములుగా ఆ తిథిని నిర్ణయం చేసి సర్వమంగళాదేవతని ఉపాసన చేస్తారు. అంటే అమ్మవారు ఎప్పుడూ ఆవాహన అయ్యేది కలశలోకి ఆవాహన అవుతుంది. అథవా గౌరీదేవి ప్రతిమ ఇంట్లో లేని ఏ ఇల్లు ఉండదు. కాబట్టి కనీసంలో కనీసం ఆ రోజు అమ్మవారి నామాలతో అమ్మవారికి పూజ చేసి ఆవిడికి నైవేద్యం పెట్టి వ్రతకల్పంలో ఏ కథ చెప్పబడిందో ఆ కథని భక్తి శ్రద్ధలతో విని తల మీద అక్షతలు ధరిస్తారు. అటువంటి సర్వమంగళాదేవతని ఉపాసన చేస్తే ఏమవుతుంది అంటే ఆడది తన భర్త యొక్క జీవితాన్ని కాపాడుకుంటుంది. అలా పార్వతీదేవి అంతటిది కాపాడుకుంది. అందుకే లలితా సహస్రనామ స్తోత్రంలో అమ్మవారికి ఒక నామం ఉంది. ఆవిడ తపనోడుపమండల. ఆవిడ యొక్క ఆ చెవులకు పెట్టుకునేటటువంటి ఆభరణములు ఏవి అంటే సూర్యచంద్రులు. సూర్యచంద్రులు ఆవిడ చెవులకు ఆభరణములైతే ఇక సూర్యచంద్రుల గతిలో కాలంలో శివుడు ఎందుకు పడిపోతాడు? అంటే పతివ్రత యొక్క ఉపాసన చేత భర్త యొక్క జీవిత కాలము నిలబడుతుంది, గండకాలము తొలగిపోతుంది. అంత గొప్పది సర్వమంగళాదేవత యొక్క ఉపాసన. అటువంటి ఉపాసన చెయ్యడానికి యోగ్యమైన కాలము, తన యందు లక్ష్మీత్వము నిలబడడానికి యోగ్యమైన కాలము శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలు. మంగళవారం చాలా విశేషం. ఎందుచేతనంటే ప్రారంభంలో కుజహోర ఉంటుంది. ఆ మంగళవారం చేసినటువంటి ఉపాసన చేత సుబ్రహ్మణ్యుడికి ప్రీతి, స్వామి హనుమకు ప్రీతి. పైగా అది శ్రావణ మంగళవారం అయితే భర్తకి రక్షా కవచం కడుతుంది సర్వమంగళ ఉపాసన చేత. అంత గొప్ప స్థితిని అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఎందుచేత అంటే పూజనీయత అని ఒక మాట ఉంటుంది. ఒక ఆడదాని గౌరవం అంతా దేని మీద ఆధారపడుతుంది అంటే, నేను ఏదో కాలక్షేపం కోసమని చెప్పి ఎలా పడితే అలా మాట్లాడడం నాకు అలవాట్లేదు. వేదాన్ని ఆధారం చేసుకుని ఋషులు చెప్పిన పవిత్రమైన విషయాలు చెప్పగలను తప్ప నేను ఏదో అర్థం లేని వాదనలు వాదాలు అన్న పేర్లు పెట్టి మాట్లాడడం నాకు అలవాట్లేదు.
నేను పరమసత్యం మీతో మాట్లాడుతున్నాను. ఒక స్త్రీ పరమ గౌరవం దేని మీద ఆధారపడుతుంది, జీవితంలో తృప్తి దేని మీద ఆధారపడుతుంది అంటే భర్త మీద ఆధారపడి ఉంటుంది. ఇది కాదు అనలేని సత్యం. ఎందుచేత అంటే సీతమ్మ తల్లి రామాయణంలో ఓ మాట అంటుంది, నాతంత్రీ వాజ్యతే వీణ నాచక్రో వర్తతే రథ నాపతి సుఖమేదేత యస్యాదపి శతాత్మజ అంటూ. ఒక వీణ తీగలు మోగుతాయి, గోటి చేత పెనగి పెనగి మోగుతాయి. వీణ తీగలు మోగుతున్నాయి అనరు, వీణ మోగుతోందంటారు. రథచక్రాలు గాజు పెంకుల మీద రాళ్ల మీద వెడతాయి, రథచక్రాలు వెడుతున్నాయి అనరు, రథం వెడుతోందంటారు. భర్త కష్టపడి సంపాదిస్తాడు, భర్త మహాపండితుడై కీర్తి గణిస్తాడు, ఆమెకి కూడా ఆయనతో పాటు సమానమైనటువంటి గౌరవం లభిస్తుంది. అసలు ఒక సీతమ్మంది ఒక ఆడదాని తృప్తి ఎక్కడుందో తెలుసా రామా? ఒక కులకాంత నిద్ర లేచి మంచం మించి దిగుతూ పాదములు కింద పెడుతున్నప్పుడు ఆమె ఎందు పరమభక్తి కలిగినటువంటి నూరుగురు కుమారులు వచ్చి తమ అరచేతులు వరుస క్రమంలో నేల మీద పేర్చి అమ్మని తమ అరచేతులలో నడిపించగలిగినటువంటి పరమభక్తి తత్పరులైనప్పటికీ అటువంటి నూరుగురు కుమారుల వలన పొందినటువంటి సంతోషం కన్నా భర్త వలన కలిగిన సంతోషం కోటి రెట్లు ఎక్కువ, అది లెక్క పెట్టలేని. కాబట్టి రామ, నువ్వున్నది అయోధ్య, నువ్వు లేనిది అయోధ్య కాదు. ఆడదానికి భర్తతో కలిసి ఉండడమే ఆనందం అంది. కాబట్టి అటువంటి సంతోషం ఆమెకి భర్త ఉండడమే కాదు, తండ్రి కలిగిన పెన్నిధానమేలా అని శాస్త్రం. తండ్రి ఉంటే ఇక కొడుకు ఐశ్వర్యం అక్కర్లేదట. ఎందుకంటే తాను కష్టపడ్డా సరే కొడుకు సుఖపడాలని తండ్రి కోరుకుంటాడు. తండ్రికి కారు ఉండక్కర్లా, కొడుక్కి కారు కొనిపెట్టి కొడుకు కోడలు కారులో వెళ్ళిపోతుంటే మురిసిపోయి ఇంట్లో పోతాడు. ఏ పిచ్చాయనకి ఏం కారు ఉందా, ఎందుకు ఆ సంతోషం అంటే తండ్రి కొడుకుని చూసుకుని మురిసిపోతాడు తప్ప తాను మురిసిపోవాలి తాను సుఖించాలని కోరుకోడు. అటువంటి తండ్రి ఉంటే ఇంకా పెన్నిధెందుకు? తల్లి ఉంటే సమస్త సంతోషములు ఉన్నట్టే, అమృతం రోజు దొరికినట్టే. అటువంటి తల్లి తండ్రి ప్రతి కుటుంబంలో ఉండాలి. ఆ తండ్రిని మిగల్చగలిగిన శక్తి ఎవరి చేతిలో ఉందంటే బిడ్డల తల్లి చేతిలో ఉంది, ఆమె యొక్క ఉపాసనలో ఉంది. నమ్మి మంగళసూత్రాలు కళ్ళకద్దుకుంటే చాలు, అందుకొచ్చింది అందుకొచ్చింది మంగళసూత్రం. ఏం చేతకాక ఛాందసత్వంలో పెట్టలేదు ఋషులు. కనుక అటువంటి సర్వమంగళాదేవత యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందాలి అంటే శ్రావణ మంగళవారాల్లో తప్పకుండా ఆ సర్వమంగళాదేవత యొక్క ఉపాసన చెయ్యాలి.